Actually yeah! AI వస్తుంది. As much as it is an advantage for us, it is a disadvantage కూడా.
ఎలా?
అంటే లైక్ మైండ్ పెట్టి పనిచేసే పనుల్ని కూడా ఏఐ చేసేస్తుంది అన్నప్పుడు obviously it is a disadvantage for us.
హ్మ్.
అంటే మరీ అంటే లైక్ డైలీ స్టఫ్ కూడా ఏఐ చేసేస్తుంది అనేసరికి.
హ్మ్.
బట్ పర్సనల్లీ నేను అనుకునేది ఏంటంటే, ఇది shreya ghoshal మ్యామ్ కూడా చెప్పారు.
హ్మ్.
ఒక హ్యూమన్ ఎమోషన్ని ఏఐ మిమిక్ చేయలేదు.
అంతేనా? ఆ ఫీలింగ్, ఎక్స్‌ప్రెషన్.
అంటే ఇప్పుడు ఆ ఫీల్ గానీ ఏమో ఆటోట్యూన్, లైక్ it can ఏమంటారు, ప్రొడ్యూస్ వాయిసెస్.
హ్మ్.
బట్ ఆ ఎమోషన్ అనేది ఏఐ కాంట్ కదా!
క్యారీ చేయలేదు.
So it is all about intelligence.
హ్మ్.
But emotional intelligence అనేది రోబోట్స్‌కి ఎక్కడ ఉంటుంది?
It's not possible.
Yeah! So I think ఎంత ఏఐ వచ్చినా ఆ ఎమోషన్‌తో పాడటం అనేది I don't think it's gonna take AI is gonna take over.
హ్మ్. So, మీకంత ఎఫెక్ట్ అయితే పడదని అంటారు.
అంటే ఎఫెక్ట్ అని కాదు.
అంటే ఇప్పుడు మీరన్నట్టు ఓకే. ఒక ఎమోషన్, ఒక ఫీల్ అయ్యేది ఖచ్చితంగా హ్యూమన్‌తో పాడించేదైతే హ్మ్.
అది పాడుతుంది. ఏఐ వల్ల సాంగ్స్ ప్రొడ్యూస్ అవుతాయి.
హ్మ్.
బట్ ఒక హ్యూమన్ పాడితే ఎలా ఉంటుందో ఆ క్వాలిటీని మ్యాచ్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
So is what I'm thinking అంతే.
సో, మేబీ చిన్న బడ్జెట్ వాళ్ళు లేకపోతే త్వరగా పనులయిపోవాలి అలాంటి వాళ్ళు maybe they can go for AI. కానీ ఒక మంచి సినిమా, ఒక మంచి ఫీల్ రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సింగర్స్‌తోనే పాడించాల్సొస్తుంది.
అంటే యాహ్! అంటే నేను యాహ్! మీరు చెప్పినట్టే మేబీ బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఉండి అట్లా ఉండి ఏఐ అనేది మనం చేసే పనికి హెల్ప్ చేయాలి గానీ, మనం చేసే పని అది it should not take over that.
హ్మ్. అవును. take over and పెద్ద పెద్ద అంటే అన్నారు సింగర్స్‌కి, సింగర్స్ అయినా గాని, యాంకర్స్ అయినా గాని రేపు పొద్దున్న జాబ్స్ అన్నీ కూడా పోతాయని అన్నారు.
ఆ! యాహ్!
సో, అదే మీ అనుకుంటారు కదా!
హ్మ్.
మీ కమ్యూనిటీలో ఎంతవరకు ఇది ప్రభావం ఉంది? మీకు ఎలాంటి ఎఫెక్ట్ పడతదనేది తెలుసుకుందామని.
ఒక లిమిట్ దాకా దాన్ని యూజ్ చేయడం is correct. But కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఎట్లా అంటే ఒకళ్ళ అంటే ఏఐ వాయిస్ యూజ్ చేసి, అంటే ఇప్పుడు పెద్ద పెద్ద సింగర్స్ ఉన్నారు. వాళ్ళ వాయిసెస్ యూజ్ చేసేసి ఆ ఫీల్, ఆ ఎమోషన్‌ని క్యారీ చేస్తుందని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఆ పాటకి జస్టిస్ అంటూ జరగదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. అవునవును.
బట్ ఏమో వాళ్ళ వాళ్ళ పరిస్థితులు వాళ్ళ
ఇప్పటి వరకైతే ఏం లేదు ప్రెజెంట్ యాస్ ఆఫ్ now.
కొంచెం కొంచెం వస్తుంది.
వస్తుందా?
వస్తుంది.
హ్మ్.
బట్ అంటే ప్రభావం వచ్చింది ఆల్రెడీ కొంచెం కొంచెం.
హ్మ్. హ్మ్.
బట్ we must అంటే ఏమంటారు, కొంచెం <chuckles> మన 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 ఆ!
అలర్ట్ అవ్వాలి. స్కిల్స్‌ని ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవాలి.
మన స్కిల్స్ మనం ఇంప్రూవ్ చేసుకుంటూనే ఉంటాం. మన ఏమంటారు, మన సెన్సెస్‌ని యూజ్ చేసి మ్యూజిక్ చేస్తే వేరేలా ఉంటుంది. ఏఐని యూజ్ చేసి మ్యూజిక్ చేస్తే వేరేలా ఉంటుంది.
హ్మ్.
It should just help us అంతే.
అంతే.
ఇందాక నేను చెప్పినట్టు మనం చేసే పనికి హెల్ప్ చేయాలి కానీ it should not take over the work.
హ్మ్. అవునవును.
Yeah!
Right. So, మీకు ఇప్పుడు ఇండస్ట్రీలో పాడుతున్నారా? సినిమాలకేమైనా పాటలు?
అంటే సినిమాలకి పాడట్లేదు ఇన్ the sense సినిమాలకి ఆపర్చునిటీస్ ఇంకా రాలేదు.
హ్మ్.
But short film, folk songs అట్లా పాడుతున్నా.
హ్మ్. పాడుతున్నారు.
యాహ్!
ఎలా అనిపించింది? అంటే మీ కెరియర్ అంటే మీరిప్పుడు ఇంజినీరింగో లేదంటే వాటెవర్ డిగ్రీకి వెళ్ళబోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఒకవైపు సింగింగ్ మీద చాలా దృష్టి పెట్టారు కదా! సో, వాట్స్ your future? అంటే కెరియర్ నాకు దీంట్లో బావుంటుంది అని దీనికే కేటాయిస్తారా? అంటే నేను కొంతమంది ఈ మధ్యన కొంతమంది వాళ్ళ స్టేట్మెంట్స్ చూసిన తర్వాత సింగింగ్ కెరియర్ నేను చూస్ చేసుకోవట్లేదు. అందులో ఏం బాలేదు. I would be better with others jobs అని విన్నాను. కొంత సింగర్స్ చెప్పడం విన్నాను.
హ్మ్.
మీరు కూడా చూసే ఉంటారు. సో, అట్లా మీరేమైనా డిసైడ్ అయ్యారా?
హ్మ్.
సింగింగ్‌లోనే కెరియర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? లేకపోతే ఎనీ అదర్ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తుంటారా?
నా పరంగా అయితే I want to be a musician. అంటే నేను అనుకునేదైతే I want to be a musician. But ఏమంటారు, చదువు చదువు చదువుతూనే ఉంటాము. బట్ నేను నా ప్యాషన్‌ని ఫాలో అవుదాం అనుకుని I want to become a musician. Yeah!
Okay. First అయితే కెరియర్ అయితే దీని మీదే అనుకుంటున్నారు.
నేనైతే ఇందులో ఉందాం అనుకుంటున్నాను. బట్ చదువు ఆల్సో చదువుతాను. Yeah!
Okay. So మీకిప్పుడు పాడుతున్నారు కాబట్టి కెరియర్ పరంగా అంటే అనిపిచ్చిందా? పర్వాలేదు ఫైన్ అంటే ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ గాని, వెబ్ సీరీస్ కానీ వాటికి చేస్తున్నారు కదా!
Yeah! Actually Indian Idol is a very big platform.
హ్మ్.
ఆ స్టేజ్ గొప్పతనం అలాంటిది. మాకొక రికగ్నిషన్ వచ్చింది. మేము ఇలా పాడుతున్నాము అంటే it is all because of Indian Idol and Super Singer.
హ్మ్.
So ఏమంటారు, ఈ ఆపర్చునిటీస్ అనేవి యాహ్! వస్తున్నాయి and I am very happy. I hope I will improve more and మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయని.